Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో vishnukundinulu అనే టాపిక్ గురించి క్లియర్గా చర్చించుకుందాం. vishnukundinulu ఎవరు, వీరు ఎక్కడి నుండి వచ్చారు, వీరి కల్చర్ ఏంటి, వీరి ఇంపార్టెన్స్ ఏంటి, ఈ విషయాలన్నింటినీ చూద్దాం. తెలంగాణ హిస్టరీలో vishnukundinulu అనే టాపిక్ నుండి మనకి కల్చర్ నుండి బిట్ వచ్చే అవకాశం ఉంది. వీరు వీరి స్పెషాలిటీ ఏంటి అంటే, అందరు రాజులు అశ్వమేధ, రాజసూయ, వాజపేయ యాగాలు చేస్తే విష్ణుకుండినులలో గొప్పవారైన రెండో మాధవవర్మ నరమేధ యాగాన్ని చేశాడు. తన రాజ్య శ్రేయస్సు కోసం మనుషులనే బలి ఇచ్చే సంప్రదాయాన్ని నెలకొల్పారు. వీరు మహబూబ్ నగర్ మన్ననూరు నుండి నల్గొండ జిల్లాలో తుమ్మలగూడెం, ఇదే ఇంద్రపాల నగరం, తర్వాత కీసర, తర్వాత అమరావతి ఈ ప్రాంతాలకి వాళ్ళ రాజ్యాన్ని విస్తరించారు. వీరు అంతకుముందు ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మత దేవాలయాలన్నింటినీ హిందూ మత దేవాలయాలుగా పునరుద్ధరణ చేశారు. వీరు అమరావతిని అమరేశ్వర ఆలయంగా మార్చారు. వీరి గురించి తెలిపేవి మనకు ముఖ్యంగా వీరి ఇంపార్టెన్స్ వచ్చేసి ఉండవల్లి గుహలు, మొఘల్ రాజపురం గుహలు, భైరవోని గుహలు. విష్ణుకుండినుల గురించి చూసే ముందు వీరి గురించి కొన్ని బేసిక్ పాయింట్స్ అనేది తెలుసుకోవాలి. బేసిక్ పాయింట్స్ నుండి మనకు బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం ఏ టాపిక్ చదివినా ఫస్ట్ ఏం చేయాలి, మనం బేసిక్ పాయింట్స్ అన్నీ నేర్చుకోవాలి. నెక్స్ట్ కొంచెం డెప్త్కి వెళ్ళి ఓవర్గా లోపల సబ్జెక్ట్ ఏముంది చూడాలి. సబ్జెక్ట్ అంతా చూశాక మనం క్విక్ రివిజన్ చేసుకోవాలి. సో మనం బేసిక్ బేసిక్ పాయింట్స్ తెలుసుకోకుండా డైరెక్ట్ సబ్జెక్ట్ చదివి బేసిక్స్ పాయింట్స్ మిస్ అయ్యామనుకో, ఒక్కోసారి మనకు బేసిక్ పాయింట్స్ నుండే బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనం బేసిక్స్ పాయింట్స్ నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం బేసిక్ పాయింట్స్ అనేవి చూద్దాం.
vishnukundinula పాలన కాలం వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్ ట్వంటీ ఫోర్. వీరి వంశ స్థాపకుడు వచ్చేసి ఇంద్రవర్మ లేదా మహారాజేంద్రవర్మ. వీరి రాజ్య స్థాపకుడు వచ్చేసి మహారాజేంద్రవర్మ. బట్ స్వతంత్ర రాజ్య స్థాపకుడు వచ్చేసి ఒకటో మాధవవర్మ. ఇతను విష్ణుకుండినుల రాజ్యాన్ని ఎక్కువ విస్తరించాడు, స్వతంత్ర రాజ్యాన్ని పాలించాడు. సో విష్ణుకుండినుల స్వతంత్ర రాజ్య స్థాపకుడు వచ్చేసి ఒకటో మాధవవర్మ.
విష్ణుకుండిలో గొప్పవాడు వచ్చేసి రెండవ మాధవవర్మ. ఇతను విష్ణుకుండిల టాపిక్ చదవగానే మనకి ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేసి రెండో మాధవవర్మ. ఇతనే మనకి నరమేధ యాగాన్ని నిర్వహించారు. విష్ణుకుండిలో చివరి వారు వచ్చేసి మంచెన భట్టారకుడు. నెక్స్ట్ విష్ణుకుండిల రాజధానులు వచ్చేసి ఇంద్రపాల నగరం, మన్ననూరు, తుమ్మలగూడు, అమరావతి, దెందలూరు, కీసర ఈ ప్రాంతాల్లో వీరు రాజ్యపాలన చేశారు. వీరి అధికార మతం వచ్చేసి వైష్ణవ మతం. వీరి అధికార చిహ్నం వచ్చేసి పంజా ఎత్తిన సింహం. వీరి అధికార భాష వచ్చేసి సంస్కృత భాష. వీరి రాజముద్రికపై ఉండే చిహ్నం వచ్చేసి గరుడ ప్రతిమ. అదే వీరి నాణాలపై నంది విగ్రహాలు ఉండడం జరుగుతుంది. వీరి కాలంలో ఉన్న విద్యా కేంద్రాలను ముఖ్యంగా ఘటికలు అంటారు. వీరి గురించి తెలుపుతున్న శాసనాలు వచ్చేసి ఒకటో విక్రమేంద్ర వర్మ వేయించిన చిక్కుళ్ళ శాసనం, నెక్స్ట్ ఇంద్రవర్మ యొక్క రామతీర్థ శాసనం, మూడో మాధవవర్మ వేయించిన పాలమూరు శాసనం, తర్వాత రెండో మాధవవర్మ వేయించిన ఈపూరు శాసనం, వేల్పూరు శాసనం. ఈ శాసనాలు అనేవి విష్ణుకుండిల రాజ్య పాలన గురించి, వారి కల్చర్ గురించి, వారి గురించి వారు వారి గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది వీటి ద్వారా మనకి తెలుస్తుంది. వీరి కాలంలో ఇంపార్టెన్స్ వచ్చేసి ఉండవల్లి గుహలు, తర్వాత మోగల్రాజపురం గుహలు, భైరవోని గుహలు. విష్ణుకుండిలు అనేవారు శ్రీపర్వత స్వామి భక్తులు. ఇక్కడ మనకు ముందు మనం ఇక్ష్వాకుల గురించి చదివేటప్పుడు ఇక్ష్వాకులు శ్రీపర్వతాన్ని రాజధానిగా చేసుకొని పరి పరిపాలించారు. వారు శ్రీపర్వతీయులు అంటారు వాళ్ళని. వీరు శ్రీపర్వత స్వామి భక్తులు. శ్రీపర్వతం అంటే అసలు శ్రీశైలం నుండి నాగార్జున కొండ వరకు గల కొండని ఏమంటారు? శ్రీపర్వతం అంటారు. శ్రీపర్వతాన్ని పా రాజధానిగా చేసుకొని పాలించింది వచ్చేసి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్ష్వాకులు. ఆ శ్రీపర్వత స్వామి భక్తులు వచ్చేసి మల్లికార్జున స్వామి ఉంటారు కదా శ్రీశైలం, వారి భక్తులు వచ్చేసి విష్ణుకుండినులు. ఈ ఇన్ఫర్మేషన్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మొదటి రాజు, రాజ్య స్థాపకుడు వచ్చేసి మహారాజేంద్రవర్మ లేదా ఇంద్రవర్మ. ఇతను వంశస్థాపకుడు, రాజ్యస్థాపకుడు. ఇతను గురించి మనకు తెలుపుతున్న శాసనాలు వచ్చేసి వీరు ఏలేశ్వరం, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, కీసర ఈ ప్రాంతాల్లో పరిపాలించాడు. వీరి ఆధారాలు అక్కడ సం లభించాయి. వీరు తుమ్మలగూడెం లేదా ఇంద్రపాల నగరంను రాజధానిగా చేసుకొని పరిపాలించారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకవేళ మనకి వస్తే వీరి వీరి రాజధానుల గురించి రావచ్చు, ఏ రాజు కాలంలో ఏది రాజధానిగా పాలించారు అనేసి. మహారాజేంద్రవర్మ వచ్చేసి తుమ్మలగూడెం ఆర్ ఇంద్రపాల నగరంను రాజధానిగా చేసుకొని పాలన చేశాడు. వీరెవరు అసలు? వీరు వాకాటకుల దగ్గర సామంతులు.
వాట వాకాటకుల సామంతులుగా ఉంటూ విష్ణుకుండులు రాజ్యాన్ని స్థాపించారు. విష్ణుకుండుల రాజ్యం చివరికి బాదామి చాళుక్యుల్లో కలిసిపోయింది. వీరు విష్ణుకుండుల రాజ్యం అనేది చివరగా లాస్ట్ బాదామి చాళుక్యుల్లో కలిసిపోయింది. మహారాజేంద్రవర్మ బిరుదు వచ్చేసి ప్రియపుత్రుడు. మనం చదివేటప్పుడు బిరుదులు గుర్తుపెట్టుకోవాలి. బిరుదులు ఒకవేళ ఇస్తే మనకి మ్యాచ్ the ఫాలోయింగ్లో లేదంటే చూస్ the correct ఆన్సర్లో విష్ణుకు రాజులు ఇచ్చి వాళ్ళ బిరుదులు గుర్తుపెట్టుకోవాలి. సో బిరుదు కూడా ఇంపార్టెంటే. మహారాజేంద్రవర్మ బిరుదు వచ్చేసి ప్రియపుత్రుడు. మహారాజేంద్రవర్మ గురించి ఆధారాలు ఏలేశ్వరం, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, కీసర ఈ ప్రాంతాల్లో ఈయన ఆధారాలు దొరుకుతాయి. నెక్స్ట్ ఇతని రాజధాని వచ్చేసి తుమ్మలగూడెం లేదా ఇంద్రపాల నగరం. ఈ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. టోటల్గా విష్ణుకుండులు అనేవారు వాకాటకులు సామంతులు. తర్వాత నెక్స్ట్ రాజు వచ్చేసి మొదటి మాధవ వర్మ. ఇతను స్వతంత్ర రాజ్య స్థాపకుడు. విష్ణుకుండుల స్వతంత్ర రాజ్య స్థాపకుడు వచ్చేసి మొదటి మాధవ వర్మ. ఇతనే ఉండవల్లి, భైరవకోన, మొఘల్ రాజపురం గుహలు, ఈ గుహలన్నింటినీ తొలపించారు. నెక్స్ట్ వాకాటకులతో వివాహ సంబంధాల ఆధారంగా రాజ్యాన్ని విస్తరించారు. ఇతను కీసర్ను రాజధానిగా చేసుకొని పరిపాలన చేశారు. ఇతని రాజధాని మొదటి మాధవవర్మ రాజధాని వచ్చేసి కీసర. కీసరకి వెళ్ళి చూస్తే మనకి చాలా వరకు విష్ణుకుండుల ఆలయాలే కనిపిస్తాయి. కీసర్లో ఉన్నది కీసర అనే నేమ్ వస్తే మనం విష్ణుకుండులు అనే ఆన్సర్ పెట్టేలా ఉంటుంది. మొదటి మాధవవర్మ బిరుదు వచ్చేసి విక్రమహేంద్ర. నెక్స్ట్ రాజు వచ్చేసి ఒకటవ గోవిందవర్మ. విష్ణుకుండుల అందరిలో అగ్రగణ్యుడు, అంటే తొలి విష్ణుకుండుల అందరిలో. ఇతడి రాజధాని వచ్చేసి ఇంద్రపురి లేదా ఇంద్రపాల నగరం. ఇతను కృష్ణా గోదావరి మధ్య ప్రాంతాలను, గుంటూరు జిల్లాలోని ప్రాంతాలను పాలించాడు. ఇతని ఇంపార్టెన్స్ వచ్చేసి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటో గోవిందవర్మ అనగానే చైతన్యపురి శిలాశాసనం. ఇది ఫస్ట్ ప్రాకృత శాసనం. ఇది ఎక్కడ ఉంది? హైదరాబాద్ నగరంలోని మూసీ నది ఒడ్డున ఈ చైతన్యపురి శిలాశాసనం అనేది ఫస్ట్ ప్రాకృత శాసనం. ఇది హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకటో గోవిందవర్మ అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది చైతన్యపురి. ఇతను విష్ణు ఇంద్రపురిని ఆధార రాజధానిగా చేసుకొని పాలన చేశారు. ఇతను మూలరాజ వంశస్థుడైన పృథ్వీమూలి కుమార్తె మహాదేవిని వివాహమాడాడు. ఈ మహాదేవి అనే మహాదేవి బౌద్ధ మతాభిమాని.
ఈమె ఇంద్రపాల నగరంలో బౌద్ధ భిక్షులకు మహావిహారాన్ని నిర్మించింది. చతుర్థ దశార్హ సంఘం అంటారు దీన్ని. దీనికోసం మళ్ళీ ఈమె పెన్కపన అనే పెన్కబండ అనే గ్రామాన్ని విరాళంగా ఇచ్చారు. ఇప్పుడు మహావిహారాన్ని ఇక్కడ నిర్మించింది కదా, దీన్ని మహావిహారాన్ని బౌద్ధ భిక్షులకు మహావిహారాన్ని ఇచ్చింది. వారి పోషణ కోసం పెన్కబండ అనే గ్రామాన్ని కూడా అక్కడ పన్నులు వసూలు చేసుకోమని ఈ గ్రామాన్ని దానంగా ఇచ్చారు. ఇంద్రపాల నగర తామ్ర శాసనం ఫస్ట్ తెలంగాణలోనే తొలి సంస్కృత శాసనం. ఈమె ఇంద్రపూర్లో చతుర్థ దశార్ధ సంఘ భిక్షువులకు మహావిహారాన్ని నిర్మించింది. వీరి పోషణకు గాను గోవిందవర్మ పెన్కబండ లేదా పెన్కపన అనే గ్రామాన్ని వీరికి దానంగా ఇచ్చారు. ఒకటో గోవిందవర్మ వర్మ బిరుదు వచ్చేసి విక్రమాశ్రేయుడు. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మహారాజేంద్రవర్మ బిరుదు వచ్చేసి ప్రియపుత్రుడు. నెక్స్ట్ మొదటి మాధవవర్మ బిరుదు వచ్చేసి విక్రమహేంద్ర. నెక్స్ట్ ఒకటో మాధవవర్మ బిరుదు వచ్చేసి విక్రమాశ్రేయుడు. నెక్స్ట్ రాజు వచ్చేసి రెండో మాధవవర్మ. విష్ణుకుండినులు అందరిలో గొప్పవాడెవరు? రెండో మాధవవర్మ. మనకు క్వశ్చన్ పడే అవకాశం ఇక్కడే మాధవవర్మ గురించి బిట్టు పడే అవకాశం ఎక్కువ ఉంది. ఇతను ఆనంద గోత్రికులను, శాలంకాయలను అందరినీ ఓడించి వెంగి ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇతను ఏది స్వాధీనం చేసుకున్నా వీరిన గెలుపుకు ప్రతిసారి ఒక శివలింగాన్ని కీసర్లో ప్రతిష్ఠ చేసేవారు. అక్కడ అందుకే ఎక్కువ శివలింగాలు ఉండడం జరుగుతుంది. ఇతను ఎక్కువ రామలింగేశ్వర ఆలయాల్ని కట్టించారు. ఇతను కళింగను ఆక్రమించి పల్లవులను ఓడించి గుండ్లకమ్మ వరకు రాజ్యాన్ని విస్తరించారు. ఈ విజయాల వల్ల పదకొండు అశ్వమేధ యాగాల్ని, వెయ్యి క్రతువులను చేశాడు. వీటన్నిటిని పురస్కరించుకొని అశ్వమేధ యాగాల్ని, క్రతువులను నిర్వహించేవారు. ఇతను వాకాటక పృథ్వీసేనుణ్ణి ఓడించి అతని కుమార్తె మహాదేవిని వివాహమాడాడు. ఇతని కాలాన్ని విష్ణుకుండినుల స్వర్ణయుగం అని పేర్కొంటారు. ఇతను రాజధానిని ఇంద్రపాల నగరం నుండి అమరావతికి మార్చాడు. ఎవరు? రెండో మాధవవర్మ అమరావతిని ఎక్కడ ఏది దేన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు? అమరావతిని. ఇతని నిర్మాణాలు వచ్చేసి కీసర్లో రామలింగేశ్వర ఆలయం, చెరువుగట్టు జడల రామలింగేశ్వర ఆలయం, ఇది నల్గొండలో ఉంటుంది. నెక్స్ట్ షాద్నగర్లో రామలింగేశ్వర ఆలయం, పులిగిల్లా వచ్చేసి రామలింగేశ్వర ఆలయం.
ఇంద్రపాల నగరంలో అమరేశ్వర, రామేశ్వర, మల్లికార్జున ఆలయాలు ఈ నిర్మాణాలన్నీ రెండో మాధవవర్మ నిర్మించారు. ఇతను మొదటిసారిగా నరమేధ యాగం లేదా పురుషమేధ యాగం చేశాడు. తన రాజ్య శ్రేయస్సు కొరకు తన రాజ్య శ్రేయస్సు కొరకు పినాకభట్టు అనే బ్రాహ్మణుని వధించారు. అసలు తన రాజ్యం బాగుండాలంటే నరుణ్ణి బలి ఇయ్యాలని పినాకభట్టునే సలహా ఇస్తాడు. నరమేధానికి ఎవరు దొరకక లాస్టుకు ఇచ్చిన ఆ సలహా ఇచ్చిన బ్రాహ్మణుణ్ణే బలి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నరమేధ యాగం చేసిన బ్రాహ్మణుడు ఎవరు? పినాకభట్టు. ఉండవల్లి గుహలో మూడో గుహలో పూర్ణకుంభాన్ని చెక్కించాడు. ఉండ ఉండవల్లి గుహలు నిర్మించింది ఎవరు? ఒకటో మాధవవర్మ. ఆ గుహల్లో మూడో గుహలో పూర్ణకుంభాన్ని చెక్కించారు రెండో మాధవవర్మ. ఇతను మొఘల్ రాజపురం, ఉండవల్లి గుహలు హిందూ దేవతల నివాసాలుగా మారాయి. ఇతని కాలం ఇతని కాలంలోనే మొఘల్ రాజపురం, ఉండవల్లి గుహలు హిందూ దేవతల నివాసాలుగా మారాయి. అంతకుముందు బౌద్ధ దేవాలయాలుగా ఉన్న వాటన్నింటినీ వీరు హిందూ దేవతల ఆలయాలుగా మార్చడం జరిగింది. పద్మాసనంలో ఉన్న బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసి శయనిస్తున్న విష్ణుమూర్తి విగ్రహాన్ని ఉండవల్లిలో చెక్కించడం జరుగుతుంది. ఇతని బిరుదు వచ్చేసి త్రివర నగర భువన యువతి ప్రియుడు. అంటే మీనింగ్ ఏంటి అంటే మూడు నగరాలలో అందమైన యువతుల మనసులను గెలుచుకున్న రాజు అనేసి రెండో మాధవవర్మకి బిరుదు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ రాజు వచ్చేసి ఇంద్రభట్టారక వర్మ. ఈ రాజు కీసర సమీపంలో ఘటకేశ్వరం అనే ఘటికా స్థానాన్ని నెలకొల్పారు. వీరి విష్ణుకుండినుల కాలంలో ఘటిక అంటే విద్యా కేంద్రాన్ని ఘటికలు అనేవారు. ఇప్పుడు ఘటికల పేరు మీదనే ఘటకేశ్వరం, ఇదే ప్రజెంట్ ఇప్పుడు ఘట్కేసర్గా ఉంది. విష్ణుకుండినుల సామంతులు రణదుర్జయ వంశస్థుడైన పృథ్వీమూలుడు కళింగ రాజైన ఇంద్రవర్మతో చేతులు కలిపి ఇతన్ని కళింగ యుద్ధంలో ఓడిస్తారు. మౌఖరి వంశ ఈశానవర్మ చేతిలో ఓడి ఇంద్రభట్టారికుడు ఇంద్రభట్టారిక కూతుర్ని ఈశానవర్మ కుమారుడైన శర్వవర్మకిచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటి, ఇంద్రభట్టారక వర్మ అనగానే ఘటకేశ్వర ఆలయం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఘటకేశ్వర ఆలయం ప్రజెంట్ ఘట్కేసర్గా మారింది ఇదే. నెక్స్ట్ వచ్చేసి విక్రమేంద్ర భట్టారక వర్మ. ఇతను పృథ్వీమూలరాజు సహాయంతో పల్లవులను ఓడించారు. ఈ విజయానికి గాను ఇంద్రపూర్లో గోవిందవర్మ నిర్మించిన మహాదేవి విహారానికి ఇరుపెండో అనే గ్రామాన్ని దానంగా ఇస్తాడు.
నెక్స్ట్ రాజులు వచ్చేసి మూడో మాధవవర్మ, నాలుగవ మాధవవర్మ వీరు ఉండడం జరుగుతుంది. మూడవ మాధవవర్మ కాలంలో ఘనస్వామి అనే కవి ఉండేవారు. ఇతను జనాశ్రయ ఛందో విచ్చిత్తి అనే గ్రంథాన్ని రాశారు. ఇది తెలంగాణలో మొదటి సంస్కృత లక్షణ గ్రంథం. ఈ గ్రంథంలో చాలా తెలుగు పదాలు అనేది రావడం జరిగింది. ఈ కాలం నాటి బౌద్ధ పండితులో గొప్పవాడు దశబలబలి. విక్రమేంద్ర భట్టారక వర్మ వేయించిన చిక్కుళ్ళ శాసనంలోని విజయరాజ్య సంవత్సరంబుల్ అల అనే ఈ తెలుగు పదాలు అనేవి ఈ జనాశ్రయ ఛందో విచ్చిత్తిలో కనపడడం జరుగుతుంది. జనాశ్రయ ఛందో విచ్చిత్తి రాసింది ఎవరు? ఘనస్వామి. ఇతను ఎవరి ఆస్థానంలో వారు? మూడో మాధవవర్మ ఆస్థానంలోని వారు ఘనస్వామి. నెక్స్ట్ వీరి వీరి కాలంలో న్యాయ విచారణకు ధర్మాధికారులు అనేవారు ఉండేవారు. బ్రాహ్మణులకు తుండి అనే గ్రామాన్ని దానం చేశారు. ఇంద్రపాలపుర తామ్ర శాసనం వీరు వేయించారు. నెక్స్ట్ చిక్కుళ్ళ తామ్ర శాసనం. రెండవ విక్రమేంద్ర వర్మ వచ్చేసి చిక్కుళ్ళ తామ్ర శాసనం వేయించడం జరుగుతుంది. నెక్స్ట్ లాస్ట్ రాజు వచ్చేసి మంచన భట్టారికుడు. ఇతను పృథ్వీమూల మహారాజుని ఓడించి, పృథ్వీమూల మహారాజు ఎవరు? ఒకటో పులకేశి. ఈయనని ఓడించి రాజ్యాన్ని ఆక్రమించినట్టు తండివాడ శాసనం ద్వారా మనకి తెలుస్తుంది. నెక్స్ట్ మంచన భట్టారిక తర్వాత ఈ రాజ్యం అనేది పతనం జరగడం జరుగుతుంది. వీరి పరిపాలనా విధానానికి వచ్చేస్తే ఇతే వీరు రాజ్యాన్ని విషయాలుగా విభజించి పాలించేవారు. విషయాలకి అధిపతి పురుషులు లేదా మహోత్తరులు ఉండేవారు. ఇతని కాలంలో కవులు వచ్చేసి ఘంటసింగన, నంది ఎల్లయ్య అనేవారు ఉండేవారు. వీరు రాసింది వచ్చేసి ప్రబోధ చంద్రోదయం. వీరి కాలంలో ఉండే గుహలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఉండవల్లి, మొఘల్ రాజపురం, భైరవోని కొండలు. భైరవోని కొండ భై భైరవోని గుహలు భైరవోని గుహలు వచ్చేసి ఇవి నెల్లూరు ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. ఎనిమిది గుహలు ఉండడం జరుగుతుంది. ఉండవల్లి గుహలు వచ్చేసి అనంత పద్మనాభ స్వామి, రెండో మాధవవర్మ గుంటూరులో ఉంటాయి. ఇందులో మూడు గుహలు ఉంటాయి. మూడు గుహల్లో మధ్య గృహ అనేది పెద్దది. ఈ ఉండవల్లి గుహల్లో పూర్ణ కుంభాన్ని ఎవరు చెక్కించారు? రెండో మాధవవర్మ. నెక్స్ట్ మొఘల్ రాజపురం అనేది కృష్ణా జిల్లాలో ఉండడం జరుగుతుంది. ఐదు గుహలు ఉండడం జరుగుతుంది. మూడు గుహలు అనేవి సాధారణంగా, నాలుగవది వచ్చేసి మర్గ గుహ, ఐదో ఐదవది వచ్చేసి శివతాండవ గుహ. ఐదవ గుహలో అర్ధనారీశ్వర ప్రతిమ ఉండడం జరుగుతుంది. తర్వాత వీరి కాలంలో అక్కన్న మాదన్న గుహలు కూడా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మొఘల్ రాజపురంలో ఉన్న విగ్రహాలు వచ్చేసి అష్టభుజ నటరాజమూర్తి, నెక్స్ట్ త్రివిక్రమావతారమూర్తి, ఈ విగ్రహాలు ఉండడం జరుగుతుంది.
వీరి నాణాలపై గల చిహ్నం ఏంటి? నంది. వీరికి బిరుదము, వీరి బిరుదములు సాధారణంగా త్రికూటమలయ అనే బిరుదము వీరికి ఎవరిచ్చారు? గాంధార రాజులు ఇవ్వడం జరుగుతుంది.
వీరి కాలంలో ఉండే ఉద్యోగులను చూద్దాం. హస్తికోశ గజదళాధిపతి, వీరకోశ పదాధిపతి, రజకులు భూములను కొలిచి ఆయకట్టును నిర్ణయించేవారు, ఫలదారుడు పండించిన పంటలో రాజ్యాన్ని నిర్ణయించే అధికారి. నెక్స్ట్ వచ్చేసి శెట్టి, ప్రభుత్వానికి చెందాల్సినవన్నీ కొలిచేవారు. నెక్స్ట్ అక్షపటలాధికృత, ప్రభుత్వ పత్రాలను భద్రపరిచే అధికారి. నెక్స్ట్ లేఖకులు, రాజాజ్ఞలను లిఖించే అధికారులు. గుల్మికుడు అంటే గ్రామాధికారి. సో ఇవన్నీ టాపిక్స్ చూసుకోండి.
మనం విష్ణుకుండినుల రాజుల వరుస క్రమం చూద్దాం. ఫస్ట్ రాజు వచ్చేసి మహారాజేంద్రవర్మ లేదా ఇంద్రవర్మ. రెండవ రాజు వచ్చేసి మాధవవర్మ, ఒకటవ మాధవవర్మ. తర్వాత ఒకటవ గోవిందవర్మ, తర్వాత రెండవ మాధవవర్మ. రెండవ వర్మ తర్వాత రెండవ మాధవవర్మ తర్వాత ఇద్దరు రాజులు, దేవవర్మ, ఒకటవ విక్రమేంద్రవర్మ. దేవవర్మ కుమారుడు మూడవ మాధవవర్మ, విక్రమేంద్రవర్మ కుమారుడు ఇంద్రభట్టారక వర్మ, ఇంద్రభట్టారక వర్మ కుమారుడు విక్రమేంద్ర భట్టారక వర్మ. తర్వాత వచ్చిన రాజులు వచ్చేసి రెండో గోవిందవర్మ, నాలుగవ మాధవవర్మ, మంచిన భట్టారకుడు. ఇక్కడ మనకు మెయిన్ రోల్ వచ్చేసి ఇంద్రవర్మ, ఒకటో మాధవవర్మ, రెండో గోవిందవర్మ, రెండో మాధవవర్మ, ఒకటో విక్రమేంద్రవర్మ, ఇంద్ర భట్టారక వర్మ, లాస్ట్ వచ్చేసి మంచిన భట్టారకుడు.
చేస్తున్న కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.